amaravati లో జరిగిన వాజ్పేయి గారి విగ్రహావిష్కరణకు హాజరైన కేంద్ర మంత్రి shivraj singh atalbihari vajpayee గారి దేశభక్తిని కొనియాడారు. ఆయన గొప్ప దేశభక్తుడని, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు జరిగిన ఓ సన్నివేశాన్ని గుర్తు చేశారు. దేశభక్తితో పాటు సున్నిత హాస్యానికి దివంగత ప్రధాని వాజ్పేయి పెట్టింది పేరని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో వాజ్పేయి గారు పాకిస్తాన్లోని లాహోర్కు వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహిళ వాజ్పేయిని ఉద్దేశించి నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగింది. మీకు ఇప్పటి వరకు పెళ్ళి అవ్వలేదు కదా, నాలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ జీవితం ఆనందమయం అవుతుంది, నన్ను పెళ్లి చేసుకున్నందుకు గిఫ్ట్గా కాశ్మీర్ ఇవ్వండి అని అడిగిందంట. దానికి వాజ్పేయి గారు ఏమాత్రం తడుముకోకుండా మొత్తం పాకిస్తాన్ దేశాన్ని కట్నంగా ఇస్తే నిన్ను పెళ్ళాడుతా అని సమాధానం ఇచ్చారట. అప్పట్లో వాజ్పేయి గారు ఇవి హాస్యానికి మాట్లాడిన మాటలు కావు, కాశ్మీర్ పట్ల ఆయన దృక్పథానికి నిదర్శనాలని రాజ్నాథ్ సింగ్ వాజ్పేయిని కొనియాడారు. నిజంగా దేశం కోసం కుటుంబాన్ని వదిలేసి వివాహం ఆడకుండా దేశానికి సేవ చేస్తున్న మహోన్నత వ్యక్తులు మన దేశంలో ఎందరో ఉన్నారు. వారి వల్లనే ఈ దేశం సుస్థిరంగా ఉంది.